హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మన వాళ్ళందరికీ హ్యాపీ ఉగాది. ఇవాళ మన కొత్త ముచ్చట హ్యాపీ ఉగాది అందరికీ. ఇక మేము ఉగాది ఎట్లా జరుపుకుంటాం అనేది చూసేయండి. ఇంకా ఉగాది రోజు అయితే ఇళ్ళని నీట్గా కడుక్కొని తోరణాలు పెట్టాలి కదా. ఇంకా అన్నిట్లకైతే తోరణాలు తీసినాము. తీసేసి ఇంకా మళ్ళీ కొత్తగా పెట్టాలి. ఈ పండుగ కూడా సేమ్ వినాయకుని పండుగ లెక్కనే కదా, ఎందుకంటే తీపి వంటలు చేస్తారు కదా. ఇంకా మేమైతే స్నానాలు చేసుకుంటాం. ఇంకా స్నానాలు చేసుకొని ఇక ఎట్లాగో నీళ్ళు పెట్టినాం కదా అనేసి అట్లే అన్నం అయితే వండేసినాం కట్టెల పొయ్యి మీద. ఇంకా ఉగాది సామాన్ అయితే తెచ్చినాం. ఇంకా మాడిమండలు తెచ్చేది ఉంది. ఇక మాడిమండలు అయితే వచ్చినాయి. ఇక మన చెట్టు మామిడికాయలు చూడండి. ఇక ఇవైతే మోతకాకులు. ఇక మాడిమండలు అయితే ఉచ్చాలి. ఇంకా పచ్చడికి కావాల్సిన సామాను కొత్త చింతపండు, ఇంకా బెల్లము, ఇక దాంట్లో కావాల్సిన గసాలు, పూనపుట్నాలు అన్నీ అయితే తీసుకున్నాం. ఇంకా కుండలు అయితే మా మమ్మీ పచ్చడి చేసుడు అయితే స్టార్ట్ చేస్తుంది. ఇక పల్లెటూళ్ళల్లో అయితే పచ్చడి ఇట్లా చేస్తారు. కుండ ఉంటుంది కదా, కుండ తీసుకొని దానికి కంకణం కట్టుకొని ఇంకా ఐదు బొట్లు పెట్టుకొని అందులో అయితే ఇంకా అవన్నీ ఇస్తారు. మా మమ్మీ ఎట్లా చేస్తుంది అనేది చూడండి. ఇంకా చాలా పని అవుతుంది. ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా చాలా పనులు అవుతుంది. ఇంకా పచ్చడి అయితే స్టార్ట్ చేస్తుంది.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంట.
చేదు కారం అన్నీ కలుపుతారు కానీ పల్లెటూళ్ళల్లో కారం ఉప్పు అయితే కలపరు. ఇంకా మిగతావన్నీ సేమ్ టు సేమ్. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎట్లుందో చూడండి. అంటే చీకటి ఉంది కదా, సరిగా కనిపిస్తలేదు అనుకుంటా. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పచ్చడి చేసేది అయిపోయింది, పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా బచ్చాలు చేసేది ఉంది. ఇంకా తోరణాలు అయితే గుచ్చినా గిట్లా, అంటే నాకు గిట్లనే వచ్చొచ్చింది, ఇట్లనే గుచ్చేసిన. ఇప్పుడు మనం పచ్చడి. హాయ్ ఫ్రెండ్స్, మాదైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పచ్చడి కూడా అయ్యింది. ఇప్పుడైతే పచ్చడి టేస్ట్ అయితే ఏదో ఎట్లుందో. మీరు పచ్చడి తాగిరా, ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడే తాగుతాము.
చేపోయే చుట్టాలే అయితే సదా.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంట.
నేనైతే పచ్చడి తాగినా, మీరు తాగిరా? మాదైతే టేస్ట్ బాగా.
అదే ఉగాదని అంట. ఏ కష్టాలు.
ఇంకా అందరు తిన్నారా? ఏం కూరలు? మాదైతే పప్పు, మామిడికాయ పప్పే. మేము ఉగాది రోజు అయితే మామిడికాయ పప్పు చేస్తాము. ఇది మన పచ్చడి. ఇంక ఇవైతే మాడి పచ్చళ్ళు, ములక్కాయలు పప్పు ఈరోజు మాది ఇదే. అందరు ఏం కూరలు? ఇంకా పిండి అయితే విసుకుతుంది. అందులో అయితే ఆల్రెడీ ఐదు ఇలాచీలు కొంచెం ఇంకా సోంపు అయితే వేసి కలుపుతుంది. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుతుంది. ప్రోగ్రామ్ చూసుకుంటే అయితే ఇక మా మమ్మీ అయితే పిండి అయితే కలుపుతుంది. చూడండి ఫ్రెండ్స్, శ్రీదేవి డ్రామా కంపెనీ చూసుకుంటూ కలుపుతున్నాం. మా మమ్మీ ఇక బచ్చాలు బచ్చం ఇది సెకండ్ది, థర్డ్ది కాలుతున్నాయి కదా అందుకే నా కెమెరా క్లారిటీ లేదు కానీ అసలు మస్తు వస్తున్నాయి ఇవి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, రెండు కోడిగుడ్డు టైప్. ఇప్పటికి మన బచ్చాలు నాలుగు అయితే అయినాయి, ఇది ఐదోది. మన పూర్ణం అయితే అయిపోయింది. ఇవైతే ఉట్టివే వేసేసింది. ఇప్పుడు అమ్మవారి తానికి వెళ్దాం. ఇంకా బచ్చాలు తీసుకొని అయితే పోషమ్మ కాడికి వచ్చిన, ఇక అమ్మవారి తానైతే పెట్టేసిన. అందరు బ్లెస్సింగ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్ అమ్మవారివి. Thank you, bye.